హలో అండి, నమస్తే. ఇక్కడ చూసారు కదండి, సిక్స్టీ ఇయర్స్లో కూడా white hair అనేది ఇలా ఎక్కువగా వచ్చేస్తుంది. మళ్ళీ దాన్ని నల్లగా మార్చుకోవడానికి మనము బయట నుండి కెమికల్స్ని కానీ హెన్నా లాంటి వాటిని చాలా వరకు యూజ్ చేస్తాం. అలాంటివి ఏవి అవసరం లేకుండా ఇంట్లో ఉండే వాటితోటే సహజంగా న్యాచురల్గా మనము అతి తక్కువ ఖర్చుతోనే ఒకేసారికి తెల్ల జుట్టు అనేది నల్లగా మారుతుందండి. దీంట్లో మనము యాడ్ చేసే దాంట్లో ఒక ఆకును మాత్రమే యాడ్ చేయండి. పర్మనెంట్గా మనకి white hair అనేది తొలగిపోయి black hair అనేది వచ్చేస్తుంది. ఇక్కడ ఎలాంటి వారికైనా యూజ్ చేయొచ్చండి. సిక్స్టీ ఇయర్స్ ఉన్న white hair ఎక్కువగా వచ్చేసింది కదండి, అలాంటి వారికి కూడా అంత ఎక్కువగా ఉన్న white hair కూడా ఒక్కసారి అప్లై చేస్తేనే black హెయిర్గా వచ్చేసింది కదండి. అలాంటిది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎలాంటి వారైనా సరేనండి, నేను ఇక్కడ చూపించిన టిప్ని ఫాలో అయితే చాలండి. మళ్ళీ మీరు అస్సలకే ఇలాంటివి వాడాల్సిన పని కూడా ఉండదు. లైవ్లోనే చూపించానండి. పూర్తిగా white hair అనేది తలలో మొత్తం కూడా ఉన్నది, black hair అనేది చాలా తక్కువగా ఉంది కదా. ఇప్పుడు హెడ్ బాత్ చేసిన తర్వాత చూడండి, white hair అనేది అస్సలకే కనిపించదు, పూర్తిగా బ్లాక్ కలర్లోకి మారిపోయింది. ఇలా ఒక్కసారి మీరు అప్లై చేస్తే సరిపోతుంది. పర్మనెంట్ సొల్యూషన్ అనేది మన ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకొని పెట్టేసుకున్నారనుకోండి, మీకు white hair అనే సమస్య అనేది అస్సలకే ఉండదు. చూడండి, హండ్రెడ్ పర్సెంట్ అనేది white hair అనేది పూర్తిగా పోయి బ్లాక్ కలర్లోకి మారింది కదా. మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. దీనికి కావాల్సినవి ఏందో ఇక చూసేయండి. వీడియోలో చూపించిన ఆకును మాత్రం ఖచ్చితంగా యాడ్ చేయాలండి. అయితే దానికంటే ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఇక్కడ నేను ఐదు మందార ఆకులను తీసుకున్నానండి. మా అమ్మ hair చాలా చిన్నగా ఉంది కాబట్టి మీరు ఒకవేళ hair పెద్దగా ఉన్న వాళ్ళైతే ఇక్కడ తీసుకున్న దానికి డబుల్ క్వాంటిటీలో అన్నిటినీ కూడా తీసుకోవాలి. ఇలా ఐదు ఆకులను ఫ్రెష్గా తీసుకున్నాక వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేయండి. గోరెంటాకునైతే నేను ఇక్కడ గుప్పెడు తీసుకున్నానండి. hair పెద్దగా ఉంటే మీరు రెండు కప్పులు కూడా తీసుకోవాలి. మరీ ముదిరింది కాకుండా నేనైతే లేత గోరెంటాకును తీసుకున్నానండి. మీరు కూడా ఖచ్చితంగా గో లేతది మాత్రమే తీసుకోండి. దాంట్లో ఉండే కాడలన్నింటినీ తీసేసి ఇలా ఫ్రెష్గా ఉన్న ఆకులను మాత్రమే వేయండి. రెండు తమలపాకులను కూడా మీరు ఇదే ఆకునండి ముందు చూపించాను. ఈ తమలపాకులను ఖచ్చితంగా యాడ్ చేయాలండి. యాడ్ చేస్తేనే మనకి త్వరగా white hair అనేది పోయి పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. దీన్ని కూడా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి ఈ గోరెంటాకులో కలిపేసేయండి. తర్వాత మీరు ఉసిరికాయ ఉంటే కూడా దాన్ని కూడా యూజ్ చేయొచ్చండి. కానీ నేను ఇక్కడ ఉసిరికాయను కాకుండా కరివేపాకు ఉంటుంది కదండి, కరివేపాకును కూడా ఒక హాఫ్ కప్పు వరకు కూడా వేసుకోవాలి. hair అనేది షైనీగా సిల్కీగా మారటానికి వైట్ హెయిర్ని కూడా తగ్గిస్తుందండి. మనకి సిల్కీగా బ్లాక్ కలర్లోకి రావటానికి కలబంద అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. కలబందను కూడా హాఫ్గా తీసుకొని దాంట్లో ఉండే గుజ్జును మాత్రమే వేసేయండి. ఇలా మనం తీసుకున్న దాన్ని బట్టి మీరు కలబందను వేసుకోవాలండి. నాకైతే ఇక్కడ హాఫ్ కలబందను మాత్రమే యాడ్ చేశాను.
ఇప్పుడు వీటన్నిటిని కూడా మనము ఒక మిక్సీ జార్లోకి వేసుకొని సన్నగా మిక్సీ పట్టుకోవాలి. మరీ లూజ్గా పట్టుకోకూడదండి, మన హెయిర్కి పట్టే విధంగా మాత్రమే ఇక్కడ మిక్సీ పట్టుకోండి. ఒకవేళ మీకు మిక్సీ అంత త్వరగా అవుతలేదంటే దాంట్లో కొద్దిగా నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇక్కడ మిక్సీ పట్టిన తర్వాత పేస్ట్ అనేది ఇలా కొద్దిగా జిగురు జిగురుగా వస్తుందండి. ఎందుకంటే దీంట్లో మనము కొద్దిగా మందారాకును యాడ్ చేయటం వలన జిగురుగా ఉంటుంది. పేస్ట్ కూడా మా అమ్మ హెయిర్కి సరిపోయే విధంగానే ఉందండి. మా అమ్మ హెయిర్ చిన్నగా ఉంది కాబట్టి ఇది పూర్తిగా సరిపోతుంది. స్పూన్తో ఒకసారి బాగా కలిపేసిన తర్వాత గానుగ నూనెను కానీ లేదా ఆవాల నూనెను కానీ లేదా నువ్వుల నూనెను, ఈ మూడిట్లో మీరు ఏదో ఒకటి యాడ్ చేసినా పర్వాలేదండి. నేనైతే ఇక్కడ నువ్వుల నూనెను మాత్రమే యాడ్ చేస్తున్నాను. నువ్వుల నూనె బ్లాక్ హెయిర్కు చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు హెడ్ బాత్ చేసే ముందు కూడా ఇలా నువ్వుల నూనెను అప్లై చేసి హెడ్ బాత్ చేసే కూడా black hair అనేది ఎక్కువగా ఉంటుంది, white hair అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఇక్కడ నేను టూ టీ స్పూన్స్ వరకు నువ్వుల నూనెను వేసేసి ఈ పేస్ట్ని అంతా కూడా బాగా కలిపేసేయండి. నూనె అంతా కూడా పూర్తిగా దాంట్లో కలిసిపోవాలండి. ఇలా కలిపేసిన తర్వాత దీనికి ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేసేయండి. దాంట్లో నూనె ఈ గుజ్జు అంతా కూడా బాగా కలిసిపోతుందండి. అప్పుడు మాత్రమే మనం హెయిర్కి అప్లై చేయాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసానండి నేను. ఐదు నిమిషాల తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. నూనె అనేది పూర్తిగా దాంట్లో కలిసిపోతుంది. చూసారు కదా, పైన చిన్న చిన్న డాట్స్ కూడా వస్తుందండి. ఇప్పుడు ఈ పేస్ట్ని అంతా కూడా చేతికి అప్లై చేసుకొని హెయిర్కి అప్లై చేస్తే సరిపోతుందండి. మీరు కావాలంటే ఏదైనా హ్యాండ్ గ్లౌజులు వాటిని యూజ్ చేయొచ్చు. ఇక్కడ వాడినవన్నీ కూడా న్యాచురల్ వేనండి, ఎటువంటి కెమికల్స్ని కూడా మనము యాడ్ చేయలేదు. ఇలా చేతికి అప్లై చేసుకొని హెయిర్ మొత్తానికి కూడా ముందటి భాగంలో white hair ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఆ ప్లేస్లో ఎక్కువగా అప్లై చేశానండి. తర్వాత ఇలా కిందికి కొనలకు కూడా మొత్తం వరకు కూడా మనము హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మీరు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. ఇలా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కానీ టూ అవర్స్ ఉన్న తర్వాతనే మీరు హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. మనం అప్లై చేసింది కూడా పూర్తిగా తడి ఆరిపోయి పొడి పొడిగా అయినప్పుడు మాత్రమే మీరు హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. హెడ్ బాత్లో కూడా మీరు డైరెక్ట్గా షాంపూని యూజ్ చేయకూడదండి, ఎందుకంటే మనం వాడినవన్నీ కూడా న్యాచురల్ కాబట్టి చాలా త్వరగా పోతాయి. అలా కాకుండా మీరు ఏం చేయాలంటే ముందుగా ఇక్కడ నేను షాంపూని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ మందార ఆకులను పువ్వులను ఖచ్చితంగా తీసుకోవాలండి. పువ్వులను కూడా మీరు ఇక్కడ యాడ్ చేయాలి, అప్పుడే మనకి షాంపూ అనేది పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. వీటిని ఫ్రెష్గా నీట్గా కడిగిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. హెయిర్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ క్వాంటిటీని కూడా మీరు డబుల్గా తీసుకోవాలండి.
చాలా చిన్నగా ఉంది కాబట్టి నాకైతే ఇక్కడ ఇవి పూర్తిగా సరిపోతాయి. కొన్ని వాటర్ని యాడ్ చేసిన తర్వాత టూ టీ స్పూన్స్ కానీ త్రీ టీ స్పూన్స్ వరకు మీరు మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఇలా వాటర్లో బాగా నానబెట్టాలండి. ఇలా మనము వీటన్నిటిని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసాం కదండి, ఇలా చేత్తో బాగా కలిపేసేయండి. దాంట్లో ఉండే రసాలన్నీ కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తాయి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత కలబంద ఉంది కదండి, దాన్ని కూడా మీరు హాఫ్గా కట్ చేసి దాంట్లో ఉండే గుజ్జును తీసేసి దీంట్లో కలిపేసేయండి. కలబందను కూడా ఖచ్చితంగా యాడ్ చేయాలండి. ఇది షైనీగా సిల్కీగా మారటానికి చాలా యూజ్ అవుతుంది. మీరు కలబందను కూడా మీరు ఎక్కువగా తీసుకున్నా పర్వాలేదండి. అన్నీ ఇలా వేసిన తర్వాత మనము గట్టిగా ఇలా ప్రెస్ చేసేయాలండి. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. కానీ నేనైతే ఇలా గట్టిగా వాటర్లో ఇలా అనేసామనుకోండి, దాంట్లో ఉండే రసాలన్నీ కూడా జిగురు అనేది కూడా మనకి ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. చూడండి, ఇంతకు ముందున్న దానికి ఈ వాటర్కి తేడా అనేది చాలా ఈజీగా కనబడుతుందండి. మనకి కలర్ కూడా పూర్తిగా చేంజ్ అయిపోతుంది. చూడండి ఎట్లా ఉన్నాయో, వాటర్ అనేది థిక్గా ఉంటుంది. ఇంతకు మున్న వాటర్కి అయితే తేడా ఉంది కదా. ఇలా అయిన తర్వాతనే మనము దీంట్లో షాంపూను కలిపి హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఎలాంటి షాంపూ అయినా పర్వాలేదండి. ఆ షాంపూను ఈ వాటర్లో కలిపి మిక్స్ చేసుకొని హెడ్ బాత్ అనేది చేసుకోండి. మీరు కావాలంటే దీన్ని ముందుగా ప్రిపేర్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే ఉంచేసినా పర్వాలేదండి. హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ని చూపిస్తున్నాను చూడండి. కలర్ కానీ అలాంటిది ఏది ఉండదండి. పూర్తిగా white hair నుంచి బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. మా అమ్మ హెయిర్ అయితే ఇంకా ఎక్కువగా వైట్గా ఉంది కదా, మీకు చాలా తక్కువగా కనిపిస్తుందండి white hair, ఎక్కువగా అస్సలకే ఉండదు. ఇంత white hair ఉన్నదానికి ఒక్కసారికే మనకి కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. తక్కువ ఏజ్లో కూడా white hair వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఇలా ఒకేసారి అప్లై చేస్తే సరిపోతుందండి. white hair పూర్తిగా పోయి బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. ఇంత ఏజ్ ఉన్న వాళ్ళకి నేను ఒక్కసారి అప్లై చేస్తే white hair అనేది చాలా వరకు తగ్గిపోయిందండి. ఇలా ఒకవేళ ఇంకా white hair మీకు ఎక్కువగా కనిపిస్తే మరొకసారి మీరు హెడ్ బాత్ చేసే ముందు వీటిని అప్లై చేస్తే మీ తలలో ఒక్క తెల్ల వెంట్రుక కూడా అస్సలకే ఉండదు. ఇలా రెండు సార్లు కానీ ఒక్కసారి కానీ అప్లై చేయండి, మీకు మళ్ళీ కూడా white hair అనేది వచ్చే అవకాశం ఉండదు. ఇక్కడ తమలపాకును మీరు ఖచ్చితంగా యాడ్ చేయాలండి. తమలపాకులో ఉండే రసాల వల్ల మనకి white hair అనేది పూర్తిగా తొలగిపోయి బ్లాక్ కలర్లోకి మారుతుంది. గోరింటాకును ఇక్కడ నేను చూపించినవన్నీ కూడా ఖచ్చితంగా వాడాలండి. ఇలా వాడితేనే మనకి white hair అనేది పోతుంది. చూసారు కదండి, మా అమ్మ హెయిర్కి ఇంతకుముందు దానికి ఇప్పటికి తేడా అయితే మీకు లైవ్లోనే చూపించాను. మీరు కూడా ఎలాంటి ఏజ్ వారైనా సరేనండి, తక్కువ ఏజ్ నుంచి ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా వైట్ హెయిర్ని తొలగించుకోవాలి అంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Please subscribe Siri cooking and vlogs. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.